సైకాలజీ టాపిక్స్ పైన మనతో మాట్లాడడానికి మైండ్ విజన్ వేణుగోపాల్ గారు ఉన్నారు. సో ఆయన్ని అడిగి ఏదైతే పిల్లలకి సంబంధించి కావచ్చు, మానసిక పరిస్థితులకు సంబంధించి కావచ్చు, కొన్ని అనుమానాలని నివృత్తి చేసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
అయితే ఈ మధ్య కాలంలో చిన్న వయసులోనే ఒత్తిడికి లోనవ్వడము, ఆత్మహత్యల దాకా వెళ్ళిపోవడం కూడా చూస్తూ ఉన్నాము. సో అయితే వారు భవిష్యత్తులో ఉద్యోగాలకు సంబంధించి ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉంటాయి జీవితంలో. సో వీటన్నిటిని ఎదుర్కోవడానికి, ఒత్తిడిని అధిగమించడానికి ఎలా స్ట్రాంగ్గా ఉండాలి?
దీన్ని మనం బాల్యంలో కాగ్నిటివ్ ఎబిలిటీస్ అని అంటామండి. ప్రజెంట్ ఏంటంటే మన జనరేషన్లో కాగ్నిటివ్ ఎబిలిటీస్ మా చిన్నప్పుడు మా బాల్యంలో అంటే ఎయిటీస్ నైంటీస్లో కాగ్నిటివ్ ఎబిలిటీస్ మనం చాలామంది చూసున్నాం. బట్ పోను పోను టూ థౌజండ్ మిలీనియం తర్వాత ఏం జరిగింది? మిలీనియం తర్వాత ఏం జరిగిందంటే అప్డేట్ అయ్యాం. ఎంతవరకు అప్డేట్ అయ్యామనంటే ఫెసిలిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ పెరిగిపోయినాయి. ప్రాబ్లం ఏంటో తెలుసా? ఆటలు పాటలు తగ్గిపోయినాయి. అంటే శారీరక శ్రమ తగ్గిపోయింది, లగ్జీరియస్ లైఫ్ స్టైల్ పెరిగిపోయింది. లగ్జరీ పెరుగుతుంది, ఓకే. అంతకుముందు చెమట చిందించి నడిచే వ్యక్తి, అంతకుముందు చెమట చిందించి సైకిల్ తొక్కే వ్యక్తి ఈరోజు బైక్ నడుపుతున్నాడు లేదా కార్ నడుపుతున్నాడు. ఏమవుతుంది? ఖచ్చితంగా కాగ్నిటివ్ ఎబిలిటీస్ లేదు. ఇప్పుడు కాగ్నిటివ్ బ్యాంక్ అని అంటాం, External cognitive bank. External cognitive bank అంటే ఏం కాదండి, మనం చేసే జిమ్, మనం చేసేటువంటి వ్యాయామశాల, మనం రోజు చేసే పార్క్లో వెళ్ళి చేసే ఎక్సర్సైజెస్, దీన్ని ఎక్స్టర్నల్ కాగ్నిటివ్ బ్యాంక్ అని అంటాం. మనం కాగ్నిటివ్ బ్యాంక్ నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం. ఇదివరకు ఏంటి, నాగరికత నిత్య జీవితంలో భాగంగా చేసేవాళ్ళు ఇదంతా. స్కూల్కి వెళ్ళేటప్పుడు రెండు కిలోమీటర్ల మూడు కిలోమీటర్ల ఆడుతూ పాడుతూ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ చ సరదాగా నడుచుకుని వెళ్ళేవాళ్ళు. పోటీ పోటీతో సైకిల్ తొక్కుకుని కొండలు కూడా ఎక్కేసేవాళ్ళం, గుట్టలు కూడా ఎక్కేసేవాళ్ళం, ఇద్దరు ముగ్గురిని ఎక్కించుకుని. Right or wrong? ఆ చలాకీ తత్వమే భవిష్యత్తులో మీరు ఏ ప్రాబ్లం వచ్చినా సరే, సింపుల్ చెప్పాలంటే క్రీడ జ క్రీడల్లో చూద్దాం. ఒక క్రికెట్ ఆడినప్పుడు వ్యక్తి సమ్టైమ్స్ క్యాచ్ పట్టే సిచ్యువేషన్లో పడిపోతాడు, రన్స్ చేసే టైంలో పడిపోవడం జరుగుతుంది. మళ్ళీ ఎవరు వచ్చి లేపరు, తనంతట తను లేవాలి. మన జీవితం చెప్పే సత్యం ఏంటో తెలుసా అండి? మనిషి పడతాడు, పడాలి. పడినప్పుడు కూడా ఎవరి సహాయం లేకుండా తనంతట తను లేవాలి, అది ధర్మం. అదేవిధంగా మీకు మానసిక రుగ్మతలు అంటే ఎవడో ఏదో అన్నారనో, లేదా నువ్వు ఎవరితోనో కంపేర్ చేసుకునో, లేదా ఏదో ఎక్స్పెక్ట్ చేసుకునో, అది ఏదో జరిగిందనో మనకి మనం పనిష్మెంట్లు ఇచ్చుకుంటున్నాం.
మీరు గ్రహిస్తున్నారా? అర్థం చేసుకోండి. పడినప్పుడు నీ అంతట నువ్వు లేచి మళ్ళీ పరిగెట్టగలిగే మనిషి నీ యొక్క ధర్మాన్ని విస్మరించి నువ్వు ఈరోజు ఏదో కొద్దిపాటి కష్టానికే నువ్వు ఫీల్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి యాంగ్జైటీలు తెచ్చేసుకుని దీనివల్ల next level of schizophrenia level వరకు డెవలప్ అయిపోతుంది. సమ్టైమ్స్ ఏంటి సూసైడ్ వరకు కూడా వెళ్ళిపోతుంది. అవసరం లేదండి. మన రోల్ ఏంటో ఒకసారి గుర్తు చేసుకుందామా? మనిషి అన్నవాడికి రెండు కాళ్ళు. ఇక్కడ రెండు కాళ్ళు చెప్పే ఒక నీతి ఉందండి. బ్యాలెన్స్డ్గా నుంచోమంటాయి. వంద కేజీల బరువున్న వ్యక్తి కూడా రెండు పాదాల మీద ఎలా బ్యాలెన్స్ అవుతున్నాడు? మీరు అబ్జర్వ్ చేయండి. ఎందుకు బ్యాలెన్స్ అవుతాడు? Because అంత భూమి చెప్తుంది, మన కాళ్ళు చెప్తున్నాయి, మన గుణపాఠం బ్యాలెన్స్డ్గా ఉండు. చూడండి, పాదాల్లో చూస్తే ఫ్రంట్ సైడ్ ఎక్కువ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఇక్కడ చూడండి పాదమే అనుకుందాం, ఇది ఇలా ఉంటుంది కదా పాదం, ఇక్కడ కాలు ఉంటుంది. మరి బ్యాలెన్స్ ఉందా? బ్యాలెన్స్ ఎటువైపు ఉంది? ఇటువైపు కదా బేస్ ఉంది, ఇటువైపు కదండి బేస్ ఉంది, వెనక వైపు లేదు.
యెస్.
కానీ మనం ఎలా బ్యాలెన్స్గా నుంచోగలుగుతున్నాం? అది బై డిఫాల్ట్ మన సబ్ మన సబ్ కాన్షియస్ బ్రెయిన్లో మనం ప్రోగ్రామ్ చేసుకున్నాం. మనం ఇలా ఉండాలి, మనిషి అంటే ఇలా నడాలి, మనిషి అంటే ఇలా పరిగెత్తాలి, మనిషి అంటే పడిపోవాలి, లేవాలి, పరిగెత్తాలి. పోటీ ప్రపంచంలో సైతం నీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలని అంటే నిన్ను నువ్వు నమ్ముకోవాలి, నీకు నువ్వు డెవలప్ చేసుకోవాలి. ఆఫ్టర్ ఆల్ ఒక మొబైల్ ఫోన్ అమ్మ ఫోన్ అండి. ఆఫ్టర్ ఆల్ ఒక మొబైల్ డివైస్ మూడు నెలలకో ఆరు నెలలకో ఒక అప్డేట్ అడుగుతుందే. మరి మనిషివి నువ్వు అప్డేట్ అవ్వకపోతే ఎలా? ప్రాబ్లం ఏంటో తెలుసా? మనం ఇంకా పాత పద్ధతుల్లోనే ఉన్నాం. అందువల్ల ఏమవుతుందో తెలుసా అండి? భయం పెరుగుతుంది, భయస్తులు పెరుగుతున్నారు. దీనికి మెయిన్ కారణం ప్యాంపరింగ్, గారాబం. పిల్లలకి ఏం చేస్తున్నారు తెలుసా? తల్లిదండ్రులు కూడా బాగా గారాబిస్తున్నారు. గారాబాన్ని ఎప్పుడైతే మీరు పెడుతున్నారో, నిజం చెప్తున్నాను, వాళ్ళ పిరికి వాళ్ళ పెరుగుతారు. భవిష్యత్తులో కొద్దిపాటి కష్టాన్ని కూడా అనుభవించలేరు. యాజ్ ఏ పేరెంట్గా మీరున్నంతసేపు మీ పిల్లలు సేఫ్. ఆఫ్టర్ that ఒక్క సంతకం తలకిందులు చేసేస్తుందండి. కేవలం ఒక్క సంతకం వంద కోట్లు తీసేసి మైనస్లోకి తోసేస్తుంది. అలాంటప్పుడు ఎదుర్కొని నిలబడగలే సామర్థ్యత, సత్తా మీరు ఏ స్కూల్లో నేర్పుతున్నారని పేరెంట్స్కి నేను చెప్తున్నాను ఈరోజు. మీరు లక్షలు ఖర్చు పెట్టి చదివిస్తున్నాను, నేను లక్షణంగా చూసుకుంటున్నాను అనుకునే ప్రతి ఒక్క పేరెంట్కి ఇది నా ఛాలెంజ్ అండి.
మీరు లక్షలు ఖర్చు పెడుతున్నారు కదా, లక్షణంగా పెంచుతున్నారు కదా, ఏదో ఒక ప్రాబ్లం జరిగి ఏదో ఒక టైంలో మీ పిల్లలకి అనుకోని అవాంతరం ఏర్పడి ఆర్థికంగా సంక్షోభానికి గురయ్యి మొత్తం ఆస్తి మొత్తం పోయిందనుకుందాం. ఆ టైంలో నిలబడగలిగే సామర్థ్యతలు తట్టుకుని నిలబడి తన జీవితాన్ని ఎక్కడ కడతీర్చుకోకుండా, ఎస్ ఇదంతా కామన్, జీవితంలో ఇది ఒక ఘట్టమే అని లైట్ తీసుకుని మళ్ళీ తన జీవితాన్ని జీరో నుంచి హీరో లెవెల్కి డెవలప్ చేసుకునే తత్వాన్ని మీరు నేర్పుతున్నారా అని అడుగుతున్నాను నేను. అది నేర్పండి దయచేసి, అది మాత్రమే నేర్పండి ప్లీజ్. మీరు చదివేపోయినా పర్లే, అది మాత్రమే నేర్పాలి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎంతోమంది గొప్పవాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు కాదండి. వాళ్ళందరూ సృజనాత్మకత వాడారు, వాళ్ళ యొక్క ఏకాగ్రత వాడారు, వాళ్ళకు ఉండేటువంటి స్కిల్స్ని వాడుకున్నారు. మన స్కిల్సే మన నెక్స్ట్ లెవెల్కి డెవలప్ చేస్తాయి. ముఖ్యంగా కావాల్సింది నైతికత. ఆ నైతికత ఉన్నవాడు తల్లిదండ్రుల్ని ప్రేమతో చూసుకుంటాడు, వృద్ధాశ్రమాల జోలికి వెళ్ళడు. అనాథాశ్రమాల్లో పిల్లల్ని వేయడు, వృద్ధాశ్రమాల్లో తల్లిదండ్రులు వేయడు. ఆ నైతికత నేర్పట్లే అంటే మీరు రెడీగా ఉన్నారా? ఎక్కడికి చెప్తున్నామండి సమాధానం? నైతికత నేర్పండి, ఏకాగ్రత నేర్పండి. చేసే ప్రతి పని పట్ల ఏకాగ్రత. ఒక రూపాయి ఖర్చు పెడుతుంటే ఏకాగ్రతతో ఖర్చు పెట్టాలి, అప్పుడేనండి తెలుస్తుంది రూపాయి విలువ. అదే ఏకాగ్రత లేకుండా ఖర్చు పెడుతున్నాడు అనుకో, ఉన్నప్పుడు ఖర్చు పెడతాడు, లేనప్పుడు ఏం చేస్తాడు? అప్పులు చేస్తాడు. తద్వారా ఏమొస్తుంది మీకు తెలుసు, మనందరికీ తెలుసు ఏమవుతుందో. ఇంకా మూడోది జ్ఞానం. నేర్చుకోవడం అనంటే బట్టి పట్టేసేసి ఎగ్జామ్ రాసేసి ర్యాంకులు తెచ్చుకోవడం గొప్ప కాదండి, గర్వం కాదండి. నా వరకు ర్యాంక్ వేస్ట్. పూర్వం ర్యాంక్ అంటే సిక్స్టీ పర్సెంట్ అండి, మనందరం చదువుకోలేదా? అలా సిక్స్టీ పర్సెంట్ దాటిందంటే గ్రేట్. అలాంటి సిచ్యువేషన్లోంచి అండి సిక్స్టీ పర్సెంట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళేనండి టీవీలను అప్గ్రేడ్ చేసింది, బైక్స్ని అప్గ్రేడ్ చేసింది, కార్లను అప్గ్రేడ్ చేసింది, మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఈరోజు సొసైటీని మొత్తం నడిపిస్తుంది సిక్స్టీ పర్సెంట్ అండ్ అబవ్ ఉన్న వాళ్ళే. ఎవరు హండ్రెడ్ పర్సెంట్ చేసిన వాళ్ళందరూ కూడా వీళ్ళకి అసిస్టెంట్లుగా వర్క్ చేయాల్సిందే. ఎందుకో తెలుసా, వాళ్ళకి ఐక్యూ మాత్రమే డెవలప్ అవుతుంది, కానీ పరిస్థితుల్ని చక్కబెట్టే తత్వం రాదు. సందర్భాన్ని ఎలా అలవర్చుకోవాలో తెలియదు, తెలివిగా పనులు ఎలా చేయించుకోవాలో తెలియదు. అమాయకత్వంతో మోసాలకి సైతం గురైపోవడానికి ఇదే ముఖ్య కారణం. అందువల్ల నా వరకునండి జీవన నైపుణ్యాలు మాత్రమే మనిషిని శాసించగలుగుతాయి, మనిషిని డెవలప్ చేయగలుగుతాయి, మనిషిని మహాత్ముడినిగా సైతం తయారు చేయగలుగుతాయి.
Okay, right. Thank you Venugopal గారు. Thank you sir.
నమస్తే అండి.